ఈ ఫిర్యాదు చేసినట్టు లేఖలో చాలా స్పష్టంగా తెలుస్తుంది. హైదరాబాద్తో పాటు ఇంకా ఈ యొక్క జిహెచ్ఎంసీ పరిధిలో ఇంకా ఇటువంటి ఆక్రమణలకు సంబంధించి మంత్రులు కావచ్చు, ఇంకా ప్రజాప్రతినిధులు ఎవరెవరు హైడ్రాకు ఫిర్యాదు చేయబోతున్నారు. ఎందుకంటే రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో హైదరాబాద్లో ఉన్న అన్ని చెరువులను రక్షించేందుకు, ఆక్రమణలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో తొలగించేందుకు ఖచ్చితంగా ఎటువంటి ఒత్తిళ్లకు తలగకుండా ముందుకెళ్తామని చెప్పి ఇప్పటికే హైడ్రా చీఫ్ రంగనాథ్ చాలా స్పష్టంగా చెప్పడం పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ కూల్చివేతలు, ఆక్రమణలు తొలగించే పనులు ముందు ముందు ఇంకా చాలా స్పీడ్గా, వేగంగా అందుకునే పరిస్థితిని మనం చూస్తున్నాం.
కరుణాకర్, అంటే కోమటిరెడ్డి ఫిర్యాదుతోనే హైడ్రా ఎన్ కన్వెన్షన్ కూల్చివేత మొదలుపెట్టింది. ఆల్మోస్ట్ దాదాపుగా అది కంప్లీట్ అవుతున్న సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమైనా అధికారికంగా అక్కడ పర్యటించే అవకాశం ఉందా? దీనికి సంబంధించి ఏమైనా మీడియా ముందుకు వచ్చి మాట్లాడే అవకాశం ఉందా? ఆయన అధికార వర్గం ఏమైనా చెప్తోందా?
అంటే బలరాం, మనం చూస్తున్నాం కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ నెల 21న హైడ్రాకు లేఖ రాశారు. ఆ లేఖలో స్పష్టంగా ఎన్ కన్వెన్షన్ పై ఫిర్యాదు చేశారు. ఎన్ కన్వెన్షన్ చెరువును ఆక్రమించి నిర్మించారు కాబట్టి ఖచ్చితంగా దానిపై చర్యలు తీసుకోవాలని చెప్పి హైడ్రాను ఆయన కోరిన పరిస్థితిని మనం చూస్తున్నాం. రెండు మ్యాప్లను కూడా ఆయన దర్శ చేశారు. కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి 21న లేఖ రాస్తే ఈ రోజు 3 రోజుల తర్వాత ఈ 3 రోజుల్లో పూర్తి స్థాయిలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేఖను పరిగణలోకి తీసుకున్న హైడ్రా అందుకు సంబంధించిన విచారణ కూడా చేపట్టినట్టు తెలుస్తోంది. ఏదైతే ఆ కట్టడానికి సంబంధించిన జిహెచ్ఎంసీ కావచ్చు, హెచ్ఎండిఏ కావచ్చు, వివిధ శాఖలకు సంబంధించిన ఇరిగేషన్ శాఖ కావచ్చు, వివిధ శాఖలకు సంబంధించిన పూర్తి స్థాయి నివేదికలు తెప్పించుకొని నివేదికలన్నింటినీ కూడా విశ్లేషించిన తర్వాత ఖచ్చితంగా ఎన్ కన్వెన్షన్ కట్టడం ఏదైతుందో అది చెరువును ఆక్రమించి మాత్రమే కట్టారని చెప్పి తేల్చారు. కాబట్టి పూర్తి స్థాయిలో తప్పు చేశారు కాబట్టి ఆ అక్రమ కట్టడాలన్నీ కూల్చివేయాలని చెప్పి డిసైడ్ అయింది. కోమటిరెడ్డి 21న లేఖ రాస్తే ఈరోజు 24 అంటే 3 రోజుల్లోనే పూర్తి స్థాయిలో విచారణ జరిపి హైడ్రా చాలా వేగంగా రంగంలోకి దిగిందని చెప్పవచ్చు. అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పెసిఫిక్గా ప్రత్యేకంగా ఎన్ కన్వెన్షన్ టార్గెట్ చేస్తూ ఎన్ కన్వెన్షన్ ఆక్రమణకు గురైందన్న విషయాన్ని హైడ్రా దృష్టికి ఎందుకు తీసుకెళ్లారు, దానిపై ఎందుకు ఫిర్యాదు చేశారన్న దానిపై కోమటిరెడ్డి వెంకటరెడ్డి కార్యాలయాన్ని సంప్రదించగా ఆయన కార్యాలయం ఇప్పటి వరకు మాత్రం ఏమాత్రం స్పందించట్లేదు. కాబట్టి ఎన్ కన్వెన్షన్ ఆయన ఫిర్యాదు మేరకు కూల్చేస్తున్నారు కాబట్టి మరి ఈ సాయంత్రంలోగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, లేకపోతే ఆయన కార్యాలయం కానీ ఏమైనా స్పందించే అవకాశం ఉందా అనేది మనకు సాయంత్రంలోగా కొంత స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. బలరాం,
కరుణాకర్, అంటే నగరంలో అనేక అక్రమ కట్టడాలు ఉన్నప్పటికీ కోమటిరెడ్డి ఎన్ కన్వెన్షన్ మీద ఎందుకు దృష్టి పెట్టారు? అంటే ఆయన కేవలం దృష్టి సారించి ఇదంతా కూడా సేకరించి హైడ్రాకి ఇచ్చారా, లేదంటే ఎవరైనా మంత్రి కోమటిరెడ్డి దృష్టికి తీసుకువెళ్తే దాన్ని రిఫర్ చేయడం అర్థం చేసుకోవాలా?
ఖచ్చితంగా ఎన్ కన్వెన్షన్ అనేది హైదరాబాద్లో చాలా ప్రముఖమైన కన్వెన్షన్ సెంటర్ అని చెప్పవచ్చు. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద ఫంక్షన్స్ అన్ని కావచ్చు, పెద్ద పెద్ద కన్వెన్షన్స్ అన్ని కూడా అందులో జరుగుతాయి. ఎందుకంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో రేవంత్ రెడ్డి కూతురు వివాహం కూడా ఈ ఎన్ కన్వెన్షన్లో జరిగిన పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే 2015లోనే ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ చెరువును ఆక్రమించి కట్టారని చెప్పి అప్పుడే 2015లోనే జిహెచ్ఎంసీ నోటిఫై చేసింది. అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా దీనిపై చర్యలు తీసుకుంటారని చెప్పి అందరూ భావించారు. ఆ మేరకు దాన్ని మార్కింగ్ కూడా చేశారు. ఎక్కడి వరకు చెరువుని ఆక్రమించి ఎన్ కన్వెన్షన్ నిర్మించారన్న మార్కింగ్ కూడా జిహెచ్ఎంసీ అప్పట్లోనే గుర్తించి మార్కింగ్ కూడా చేసిన పరిస్థితి. కానీ అప్పట్లో అది కొంత సంచలనంగా మారినప్పటికీ అప్పట్లో దాన్ని ఎవరు పట్టించుకోని పరిస్థితిని మనం చూసాం. ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూల్చేస్తారని చెప్పి అప్పట్లోనే భావించారు. కానీ అప్పటి నుంచి అది పెండింగ్లో పడిపోయిన పరిస్థితి. ఇప్పుడు ప్రత్యేకంగా తెలంగాణ ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేసింది.
హైదరాబాద్లో ఉన్న చెరువులన్నింటినీ కూడా మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడంతో పాటు ఏవైతే చెరువులు కబ్జాకు గురయ్యో, ఆక్రమణకు గురయ్యో ఆ కట్టడాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో కూల్చేందుకు హైడ్రా రంగంలోకి దిగింది. అందులో భాగంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ ఎన్ కన్వెన్షన్ పైన ప్రత్యేకంగా దృష్టి సారించినట్టు తెలుస్తుంది. ఎన్ కన్వెన్షన్ గతం నుంచి కూడా ఫిర్యాదులు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్వయంగా హైడ్రాకు లేఖ రాయడం మాత్రం కొంత రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి నెల 21న హైడ్రాకు లేఖ రాస్తే కేవలం 3 రోజుల్లోనే ఆ ఎన్ కన్వెన్షన్ ఆక్రమణపై మరోసారి హైడ్రా పూర్తి స్థాయిలో అన్ని శాఖల నుంచి సమాచారం తెప్పించుకుని విచారణ జరిపించిన తర్వాత ఈ రోజు తెల్లవారుజాము నుంచి ఈ ఎన్ కన్వెన్షన్ సంబంధించిన కట్టడాలన్నీ కూడా కూల్చివేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. మొత్తానికి హైడ్రా కూల్చివేతకు కోమటిరెడ్డి లేఖే కారణమన్న ఒక చర్చ మాత్రం రాజకీయ వర్గాల్లో సాగుతుంది. ప్రత్యేకంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎన్ కన్వెన్షన్ ను టార్గెట్ చేయడం, ఎన్ కన్వెన్షన్ పైనే ఆయన హైడ్రాకు ఫిర్యాదు చేయడం, దాంతోపాటు ఆయన ప్రత్యేకంగా గూగుల్ ఎర్త్ మ్యాప్తో పాటు FTL మ్యాప్ను కూడా తన లేఖకు జత చేసి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి హైడ్రాకు ఆయన విజ్ఞప్తి చేయడం వెనుక కొంత రాజకీయం ఏమైనా ఉందా? దీనిపై రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైన చర్చ జరుగుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. బలరాం,
కరుణాకర్, అంటే మరోవైపు హైడ్రా దూకుడుకు సంబంధించి సామాన్య ప్రజల్లో కావచ్చు, పర్యావరణవేత్తల నుంచి ఎటువంటి రియాక్షన్స్ వస్తున్నాయి? ఎందుకంటే హైడ్రా దృష్టిలో సామాన్యులైనా, సాధారణ వ్యక్తులైనా, ప్రముఖులైనా ఒకే రకంగా ట్రీట్మెంట్ ఉంటుంది అనే దానికి ఇది ఉదాహరణగా మనం భావించవచ్చు కదా.
ఖచ్చితంగా హైడ్రా ఏర్పాటు మాత్రం కొంత ప్రశంసలు ఒకవైపు హైడ్రా పనితీరుపై ప్రశంసలు వస్తుంటే మరోవైపు విమర్శలు కూడా వెల్లువెత్తుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకంటే హైడ్రా ఏర్పాటిన వెంటనే హైడ్రా చాలా వేగంగా రంగంలోకి దిగింది, కార్యాచరణ రూపొందించింది. ఎక్కడెక్కడైతే చెరువులు కబ్జాకు గురయ్యాయో, ఎక్కడైతే చెరువులను FTLలను బఫర్ జోన్లలో ఈ కట్టడాలు నిర్మించారో వాటన్నింటినీ కూలగొట్టేందుకు హైడ్రా పూర్తి స్థాయిలో పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తోంది. అది ప్రముఖులైన సామాన్యులైన ఎవరిని వదిలిపెట్టేది లేదని చెప్పి, ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లకు, ఎటువంటి అధికార ఒత్తిళ్లకు తలొగ్గేది లేదని చెప్పి హైడ్రా చాలా స్పష్టంగా ముందుకు వెళ్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకంటే హైడ్రా యొక్క హైదరాబాద్లో ఈ హైడ్రా పనితీరు చూసి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పి, దేశ రాజధాని ఢిల్లీలో కూడా ఇటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయాలి, తెలంగాణలో కూడా మిగతా పట్టణ ప్రాంతాల్లో కూడా చాలా చెరువులు కబ్జాకు గురయ్యాయి కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా కూడా హైడ్రా లాంటి వ్యవస్థను ఏర్పాటు చేయాలన్న డిమాండ్స్ పెరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా హైడ్రా తీరు పట్ల సామాన్యుల్లో, ప్రముఖులు అందరిలో కూడా కొంత ప్రశంసలు వెలువెత్తుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అదే సమయంలో హైడ్రా పనితీరుపై కొన్ని విమర్శలు కూడా వెలువెత్తుతున్న పరిస్థితి. ఎందుకంటే గతంలోనే 10-15 ఏళ్ల క్రితం వరకే అత్యున్నత అంటే హైదరాబాద్కు సంబంధించిన అత్యున్నత అథారిటీలు GHMC కావచ్చు, HMDA కావచ్చు, ఇటువంటి అథారిటీలకు సంబంధించిన పూర్తి స్థాయి అనుమతులు తీసుకొని బ్యాంక్ లోన్స్ అన్ని కూడా తీసుకొని కట్టిన కట్టడాలపై కూడా హైడ్రా కొరడా జులిపిస్తుంది. కాబట్టి హైడ్రా కొన్ని కట్టడాల విషయంలో తొందరపాటు చర్యలు తీసుకుంటుంది, కొన్ని కట్టడాల విషయంలో అన్ని అనుమతులు తీసుకున్నప్పటికీ కూడా తీసుకొని నిర్మాణాలు చేపట్టినప్పుడు కూడా వాటిని కూల్చేస్తున్న పరిస్థితిపై కొంత ఆందోళన వ్యక్తం అవుతుంది. ఎవరైతే అటువంటి అనధికారిక పర్మిషన్లు అనాధికారిక పర్మిషన్లు ఇచ్చారో అటువంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని, అటువంటి సామాన్యులకు సంబంధించిన కట్టడాలపై మాత్రం హైడ్రా చర్యలు తీసుకోవద్దు. ఒకవేళ అటువంటి చర్యలు తీసుకుంటే మాత్రం ప్రజల్లో కొంత ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. బలరాం.
Right, thank you Karunakar.
నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్మాణాలు.
ఎన్ కన్వెన్షన్ అక్రమాలపై హైడ్రాకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫిర్యాదు చేశారు. ఈ నెల 21వ తేదీన ఎన్ కన్వెన్షన్ అక్రమాలపై హైడ్రాకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫిర్యాదు చేశారు. ఈ నెల 21వ తేదీన హైడ్రాకు లేఖ రాశారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫిర్యాదుతో హైడ్రా విచారణ మొదలుపెట్టింది. గూగుల్ మ్యాప్, FTL ఆధారంగా విచారణ చేపట్టింది. తమ్మిడికుంట చెరువు ఆక్రమించినట్లుగా నిర్ధారణ అయింది. మంత్రి ఫిర్యాదుతో అన్ని శాఖల అధికారుల నుంచి నివేదికలు తెప్పించుకున్న హైడ్రా ఆక్రమించినట్లు తేల్చడంతో కూల్చివేతను ప్రారంభించింది. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కరుణాకర్ సిద్ధంగా ఉన్నారు.
నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేతకు ప్రధాన కారణం కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫిర్యాదు అని చెప్పి తెలుస్తోంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి హైడ్రాకు ప్రత్యేకంగా ఈ నెల 21న లేఖ రాశారు. ఈ లేఖలో ఎన్ కన్వెన్షన్ అక్రమ కట్టడాలపై ఆయన ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. అందులో ప్రధానంగా గూగుల్ మ్యాప్ను కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన లేఖతో జత చేశారు. FTL మ్యాప్తో పాటు గూగుల్ మ్యాప్ను జత చేశారు. ఎన్ కన్వెన్షన్ చెరువును ఆక్రమించి కట్టారు కాబట్టి దానిపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హైడ్రా చీఫ్ రంగనాథ్ను లేఖలో కోరడం జరిగింది. రంగనాథ్ ఏదైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేఖ రాశారో ఆ లేఖ ఆధారంగా విచారణ చేపట్టింది హైడ్రా. వివిధ శాఖలకు సంబంధించిన సమాచారాన్ని పూర్తి స్థాయిలో ఎన్ కన్వెన్షన్కు సంబంధించిన ఆక్రమాలపై తెప్పించుకున్న హైడ్రా అందుకు సంబంధించిన పూర్తి స్థాయిలో ఆక్రమణకు గురైనట్టు, చెరువు ఆక్రమణకు గురైనట్టు హైడ్రా తేల్చింది. ఈ నేపథ్యంలోనే ఈ తెల్లవారుజాము నుంచే హైడ్రా రంగంలోకి దిగింది. ఎన్ కన్వెన్షన్ కట్టడాలను పూర్తి స్థాయిలో కూల్చివేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి మంత్రి కోమటిరెడ్డి ఫిర్యాదును ఆధారంగా చేసుకునే హైడ్రా పూర్తి స్థాయిలో విచారణ జరిపిన తర్వాతే ఖచ్చితంగా తుమ్మిడిహెట్టి ఆ యొక్క చెరువు పూర్తి స్థాయిలో ఆక్రమణకు గురైందని చెప్పి, చెరువును ఆక్రమించే ఎన్ కన్వెన్షన్ నిర్మాణం జరిగిందని చెప్పి హైడ్రా తేల్చింది. ఇప్పటికే దీంతో పాటు ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచి హైడ్రాకు సంబంధించి హైడ్రా రంగంలోకి దిగింది. ఎన్ కన్వెన్షన్ సంబంధించిన పూర్తి స్థాయిలో కట్టడాలన్నీ కూడా పూర్తి స్థాయిలో కూల్చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. బలరాం,
కరుణాకర్ అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫిర్యాదుతోనే హైడ్రా ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ మీద యాక్షన్కు దిగింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇటువంటి అక్రమ కట్టడాలను మరిన్ని గుర్తించే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? దానికి సంబంధించి ఏమైనా సిబ్బంది ఏమైనా చెప్తూ ఉన్నారా?
ఖచ్చితంగా ముందు నుంచి కూడా ఎన్ కన్వెన్షన్కు సంబంధించిన పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. ఎన్ కన్వెన్షన్ చెరువును ఆక్రమించి కానమెట్ విలేజ్లో చెరువును ఆక్రమించి నిర్మాణం జరిపారని చెప్పి ముందు నుంచి ఫిర్యాదులు వస్తాయి. 2015లోనే ఎన్ కన్వెన్షన్ ఆక్రమణకు గురైందని చెప్పి జిహెచ్ఎంసీ అప్పటికే 2015లోనే డీనోటిఫై చేసింది. అప్పటి నుంచి కూడా ఆరోపణలు ఉన్నప్పటికీ కూడా దానిపై చర్యలు తీసుకునే విషయంలో మాత్రం ప్రభుత్వం తాత్సారం చేస్తూ వస్తుంది. తాజాగా ఎన్ కన్వెన్షన్ అంటే హైడ్రా రంగంలోకి దిగి ఏవైతే చెరువులు ఆక్రమించి కట్టడాలు కట్టారో వాటన్నింటినీ కూడా కూల్చివేస్తున్న నేపథ్యంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎన్ కన్వెన్షన్ పై హైడ్రాకు ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. ఆయన ప్రత్యేకంగా హైడ్రాకు లేఖ రాయడంతో పాటు ఏ మేరకు ఆక్రమణకు గురైందని చెప్పి ప్రత్యేకంగా గూగుల్ ఎర్త్ మ్యాప్ను, FTL మ్యాప్ను కూడా ఆయన తన ఫిర్యాదు లేఖకు జత చేశారు. ఈ యొక్క లేఖను పరిగణలోకి తీసుకున్న హైడ్రా పూర్తి స్థాయిలో విచారణ జరిపిన తర్వాత ఖచ్చితంగా ఆక్రమణకు గురైందని చెప్పి ఆ చెరువును ఆక్రమించి హైడ్రా ఈ యొక్క ఎన్కన్వెన్షన్ను నిర్మించారని చెప్పి హైడ్రా గుర్తించింది. పూర్తి స్థాయిలో విచారణలో తేలిన తర్వాతే హైడ్రా రంగంలోకి దిగిందని చెప్పవచ్చు. తెల్లవారుజాము నుంచి ఎన్కన్వెన్షన్ కట్టడాలను కూడా పూర్తి స్థాయిలో కూల్చివేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. మంత్రి కోమటిరెడ్డి ఈ యొక్క ప్రత్యేకంగా ఎన్కన్వెన్షన్ పైన ఎందుకు లేఖ రాశారు, ఎన్కన్వెన్షన్ పైన ఎందుకు ఫిర్యాదు చేశారన్న దానిపై ఇంకా కోమటిరెడ్డి కార్యాలయం ఎటువంటి స్పష్టత ఇవ్వలేదు. దీనిపై ఎటువంటి వివరణ ఇచ్చే ప్రయత్నం ఇప్పటివరకు చేయలేదు. కోమటిరెడ్డి కార్యాలయాన్ని సంప్రదించేందుకు ప్రయత్నించినప్పుడు కూడా ఎవరు కూడా అందుబాటులోకి రాని పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి Komatireddy Venkatareddy only N1 convention పైనే ప్రత్యేకంగా ఈ ఫిర్యాదు చేసినట్టు లేఖలో చాలా స్పష్టంగా తెలుస్తుంది. హైదరాబాద్తో పాటు ఇంకా ఈ యొక్క జిహెచ్ఎంసీ పరిధిలో ఇంకా ఇటువంటి ఆక్రమణలకు సంబంధించి మంత్రులు కావచ్చు, ఇంకా ప్రజాప్రతినిధులు ఎవరెవరు హైడ్రాకు ఫిర్యాదు చేయబోతున్నారు. ఎందుకంటే రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో హైదరాబాద్లో ఉన్న అన్ని చెరువులను రక్షించేందుకు, ఆక్రమణలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో తొలగించేందుకు ఖచ్చితంగా ఎటువంటి ఒత్తిళ్లకు తలగకుండా ముందుకెళ్తామని చెప్పి ఇప్పటికే హైడ్రా చీఫ్ రంగనాథ్ చాలా స్పష్టంగా చెప్పడం పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ కూల్చివేతలు, ఆక్రమణలు తొలగించే పనులు ముందు ముందు ఇంకా చాలా స్పీడ్గా, వేగంగా అందుకునే పరిస్థితినే మనం చూస్తున్నాం. బలరాం,
కరుణాకర్, అంటే కోమటిరెడ్డి ఫిర్యాదుతోనే హైడ్రా ఎన్ కన్వెన్షన్ కూల్చివేత మొదలుపెట్టింది. ఆల్మోస్ట్ దాదాపుగా అది కంప్లీట్ అవుతున్న సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమైనా అధికారికంగా అక్కడ పర్యటించే అవకాశం ఉందా? దీనికి సంబంధించి ఏమైనా మీడియా ముందుకు వచ్చి మాట్లాడే అవకాశం ఉందా? ఆయన అధికార వర్గం ఏమైనా చెప్తోందా?
అంటే బలరాం, మనం చూస్తున్నాం కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ నెల 21న హైడ్రాకు లేఖ రాశారు. ఆ లేఖలో స్పష్టంగా ఎన్ కన్వెన్షన్ పై ఫిర్యాదు చేశారు. ఎన్ కన్వెన్షన్ చెరువును ఆక్రమించి నిర్మించారు కాబట్టి ఖచ్చితంగా దానిపై చర్యలు తీసుకోవాలని చెప్పి హైడ్రాను ఆయన కోరిన పరిస్థితిని మనం చూస్తున్నాం. రెండు మ్యాప్లను కూడా ఆయన దర్శ చేశారు. కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి 21న లేఖ రాస్తే ఈ రోజు 3 రోజుల తర్వాత ఈ 3 రోజుల్లో పూర్తి స్థాయిలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేఖను పరిగణలోకి తీసుకున్న హైడ్రా అందుకు సంబంధించిన విచారణ కూడా చేపట్టినట్టు తెలుస్తోంది. ఏదైతే ఆ కట్టడానికి సంబంధించిన జిహెచ్ఎంసీ కావచ్చు, హెచ్ఎండిఏ కావచ్చు, వివిధ శాఖలకు సంబంధించిన ఇరిగేషన్ శాఖ కావచ్చు, వివిధ శాఖలకు సంబంధించిన పూర్తి స్థాయి నివేదికలు తెప్పించుకొని నివేదికలన్నింటినీ కూడా విశ్లేషించిన తర్వాత ఖచ్చితంగా ఎన్ కన్వెన్షన్ కట్టడం ఏదైతుందో అది చెరువును ఆక్రమించి మాత్రమే కట్టారని చెప్పి తేల్చారు. కాబట్టి పూర్తి స్థాయిలో తప్పు చేశారు కాబట్టి ఆ అక్రమ కట్టడాలన్నీ కూల్చివేయాలని చెప్పి డిసైడ్ అయింది. కోమటిరెడ్డి 21న లేఖ రాస్తే ఈరోజు 24 అంటే 3 రోజుల్లోనే పూర్తి స్థాయిలో విచారణ జరిపి హైడ్రా చాలా వేగంగా రంగంలోకి దిగిందని చెప్పవచ్చు. అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పెసిఫిక్గా ప్రత్యేకంగా ఎన్ కన్వెన్షన్ టార్గెట్ చేస్తూ ఎన్ కన్వెన్షన్ ఆక్రమణకు గురైందన్న విషయాన్ని హైడ్రా దృష్టికి ఎందుకు తీసుకెళ్లారు, దానిపై ఎందుకు ఫిర్యాదు చేశారన్న దానిపై కోమటిరెడ్డి వెంకటరెడ్డి కార్యాలయాన్ని సంప్రదించగా ఆయన కార్యాలయం ఇప్పటి వరకు మాత్రం ఏమాత్రం స్పందించట్లేదు. కాబట్టి ఎన్ కన్వెన్షన్ ఆయన ఫిర్యాదు మేరకు కూల్చేస్తున్నారు కాబట్టి మరి ఈ సాయంత్రంలోగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, లేకపోతే ఆయన కార్యాలయం కానీ ఏమైనా స్పందించే అవకాశం ఉందా అనేది మనకు సాయంత్రంలోగా కొంత స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. బలరాం,
కరుణాకర్, అంటే నగరంలో అనేక అక్రమ కట్టడాలు ఉన్నప్పటికీ కోమటిరెడ్డి ఎన్ కన్వెన్షన్ మీద ఎందుకు దృష్టి పెట్టారు? అంటే ఆయన కేవలం దృష్టి సారించి ఇదంతా కూడా సేకరించి హైడ్రాకి ఇచ్చారా, లేదంటే ఎవరైనా మంత్రి కోమటిరెడ్డి దృష్టికి తీసుకువెళ్తే దాన్ని రిఫర్ చేయడం అర్థం చేసుకోవాలా?
ఖచ్చితంగా ఎన్ కన్వెన్షన్ అనేది హైదరాబాద్లో చాలా ప్రముఖమైన కన్వెన్షన్ సెంటర్ అని చెప్పవచ్చు. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద ఫంక్షన్స్ అన్ని కావచ్చు, పెద్ద పెద్ద కన్వెన్షన్స్ అన్ని కూడా అందులో జరుగుతాయి. ఎందుకంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో రేవంత్ రెడ్డి కూతురు వివాహం కూడా ఈ ఎన్ కన్వెన్షన్లో జరిగిన పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే 2015లోనే ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ చెరువును ఆక్రమించి కట్టారని చెప్పి అప్పుడే 2015లోనే జిహెచ్ఎంసీ నోటిఫై చేసింది. అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా దీనిపై చర్యలు తీసుకుంటారని చెప్పి అందరూ భావించారు. ఆ మేరకు దాన్ని మార్కింగ్ కూడా చేశారు. ఎక్కడి వరకు చెరువుని ఆక్రమించి ఎన్ కన్వెన్షన్ నిర్మించారన్న మార్కింగ్ కూడా జిహెచ్ఎంసీ అప్పట్లోనే గుర్తించి మార్కింగ్ కూడా చేసిన పరిస్థితి. కానీ అప్పట్లో అది కొంత సంచలనంగా మారినప్పటికీ అప్పట్లో దాన్ని ఎవరు పట్టించుకోని పరిస్థితిని మనం చూసాం. ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూల్చేస్తారని చెప్పి అప్పట్లోనే భావించారు. కానీ అప్పటి నుంచి అది అదే పెండింగ్లో పడిపోయిన పరిస్థితి. ఇప్పుడు ప్రత్యేకంగా తెలంగాణ ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేసింది. హైదరాబాద్లో ఉన్న చెరువులన్నింటినీ కూడా మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడంతో పాటు ఏవైతే చెరువులు కబ్జాకు గురయ్యో, ఆక్రమణకు గురయ్యో ఆ కట్టడాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో కూల్చేందుకు హైడ్రా రంగంలోకి దిగింది. అందులో భాగంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ ఎన్ కన్వెన్షన్ పైన ప్రత్యేకంగా దృష్టి సారించినట్టు తెలుస్తుంది. ఎన్ కన్వెన్షన్ గతం నుంచి కూడా ఫిర్యాదులు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్వయంగా హైడ్రాకు లేఖ రాయడం మాత్రం కొంత రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ నెల 21న హైడ్రాకు లేఖ రాస్తే కేవలం 3 రోజుల్లోనే ఆ ఎన్ కన్వెన్షన్ ఆక్రమణపై మరోసారి హైడ్రా పూర్తి స్థాయిలో అన్ని శాఖల నుంచి సమాచారం తెప్పించుకొని విచారణ జరిపించిన తర్వాత ఈ రోజు తెల్లవారుజాము నుంచి ఈ ఎన్ కన్వెన్షన్ సంబంధించిన కట్టడాలన్నీ కూడా కూల్చివేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. మొత్తానికి హైడ్రా కూల్చివేతకు కోమటిరెడ్డి లేఖే కారణమన్న ఒక చర్చ మాత్రం రాజకీయ వర్గాల్లో సాగుతుంది. ప్రత్యేకంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎన్ కన్వెన్షన్ ను టార్గెట్ చేయడం, ఎన్ కన్వెన్షన్ పైనే ఆయన హైడ్రాకు ఫిర్యాదు చేయడం, దాంతోపాటు ఆయన ప్రత్యేకంగా గూగుల్ ఎర్త్ మ్యాప్తో పాటు ఎఫ్టీఎల్ మ్యాప్ను కూడా తన లేఖకు జత చేసి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి హైడ్రాకు ఆయన విజ్ఞప్తి చేయడం వెనుక కొంత రాజకీయం ఏమైనా ఉందా? దీనిపై రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైన చర్చ జరుగుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. బలరాం,
కరుణాకర్, అంటే మరోవైపు హైడ్రా దూకుడుకు సంబంధించి సామాన్య ప్రజల్లో కావచ్చు, పర్యావరణవేత్తల నుంచి ఎటువంటి రియాక్షన్స్ వస్తున్నాయి? ఎందుకంటే హైడ్రా దృష్టిలో సామాన్యులైనా, సాధారణ వ్యక్తులైనా, ప్రముఖులైనా ఒకే రకంగా ట్రీట్మెంట్ ఉంటుంది అనే దానికి ఇది ఉదాహరణగా మనం భావించవచ్చు కదా.
ఖచ్చితంగా హైడ్రా ఏర్పాటు మాత్రం కొంత ప్రశంసలు ఒకవైపు హైడ్రా పనితీరుపై ప్రశంసలు వస్తుంటే మరోవైపు విమర్శలు కూడా వెల్లువెత్తుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకంటే హైడ్రా ఏర్పాటిన వెంటనే హైడ్రా చాలా వేగంగా రంగంలోకి దిగింది, కార్యాచరణ రూపొందించింది. ఎక్కడెక్కడైతే చెరువులు కబ్జాకు గురయ్యాయో, ఎక్కడైతే చెరువులను ఎఫ్టీఎల్లను బఫర్ జోన్లలో ఈ కట్టడాలు నిర్మించారో వాటన్నింటినీ కూలగొట్టేందుకు హైడ్రా పూర్తి స్థాయిలో పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తోంది. అది ప్రముఖులైన సామాన్యులైన ఎవరిని వదిలిపెట్టేది లేదని చెప్పి, ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లకు, ఎటువంటి అధికార ఒత్తిళ్లకు తలొగ్గేది లేదని చెప్పి హైడ్రా చాలా స్పష్టంగా ముందుకు వెళ్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకంటే హైడ్రా యొక్క హైదరాబాద్లో ఈ హైడ్రా పనితీరు చూసి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పి, దేశ రాజధాని ఢిల్లీలో కూడా ఇటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయాలి, తెలంగాణలో కూడా మిగతా పట్టణ ప్రాంతాల్లో కూడా చాలా చెరువులు కబ్జాకు గురయ్యాయి కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా కూడా హైడ్రా లాంటి వ్యవస్థను ఏర్పాటు చేయాలన్న డిమాండ్స్ పెరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా హైడ్రా తీరు పట్ల సామాన్యుల్లో, ప్రముఖులు అందరిలో కూడా కొంత ప్రశంసలు వెలువెత్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అదే సమయంలో హైడ్రా పనితీరుపై కొన్ని విమర్శలు కూడా వెలువెత్తుతున్న పరిస్థితి. ఎందుకంటే గతంలోనే 10-15 ఏళ్ల క్రితం వరకే అత్యున్నత అంటే హైదరాబాద్కు సంబంధించిన అత్యున్నత అథారిటీలు జిహెచ్ఎంసీ కావచ్చు, హెచ్ఎండిఏ కావచ్చు, ఇటువంటి అథారిటీలకు సంబంధించిన పూర్తి స్థాయి అనుమతులు తీసుకొని బ్యాంక్ లోన్స్ అన్ని కూడా తీసుకొని కట్టిన కట్టడాలపై కూడా హైడ్రా కొరడా జులిపిస్తుంది. కాబట్టి హైడ్రా కొన్ని కట్టడాల విషయంలో తొందరపాటు చర్యలు తీసుకుంటుంది. కొన్ని కట్టడాల విషయంలో అన్ని అనుమతులు తీసుకున్నప్పటికీ కూడా తీసుకొని నిర్మాణాలు చేపట్టినప్పుడు కూడా వాటిని కూల్చేస్తున్న పరిస్థితిపై కొంత ఆందోళన వ్యక్తం అవుతుంది. ఎవరైతే అటువంటి అనధికారిక పర్మిషన్లు అనధికారిక పర్మిషన్లు ఇచ్చారో అటువంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని, అటువంటి సామాన్యులకు సంబంధించిన కట్టడాలపై మాత్రం హైడ్రా చర్యలు తీసుకోవద్దు. ఒకవేళ అటువంటి చర్యలు తీసుకుంటే మాత్రం ప్రజల్లో కొంత ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. Balaram.
Right, thank you Karunakar.
నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్మాణాలు.
N convention అక్రమాలపై హైడ్రాకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫిర్యాదు చేశారు. ఈ నెల 21వ తేదీన ఎన్ కన్వెన్షన్ అక్రమాలపై హైడ్రాకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫిర్యాదు చేశారు. ఈ నెల 21వ తేదీన హైడ్రాకు లేఖ రాశారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫిర్యాదుతో హైడ్రా విచారణ మొదలుపెట్టింది. గూగుల్ మ్యాప్, FTL ఆధారంగా విచారణ చేపట్టింది.